యసంగి మాయత్త తాలెండ పోసే,
సంగి మాయత తలెండ పోసే,
పోసే యసంగి మాయత్త తాలెండ పోసే,
సంగి మాయత్త తలెండ పోసే,
మాయత్త ఒడ్లు దంచ నింజలడ బట్ట,
మాయత ఒడ్డు దంచ నిందడబట్ట,
మాయత్త ఒడ్లు దంచ నింజలడ బట్ట,
మాయత ఒడ్డు దంచ నిందడబట్ట,
మాయత్త బూరెలు చెయ్య నేను బుట్టకెయ్యా,
మాయత బురదయ్య నిలుపుటకయ్య,
మాయత్త బూరెలు చెయ్య నేను బుట్టకెయ్యా,
మాయత బురదయ్య నిలుపుటకయ్య,
అంతల్లే మా ఎత్తకు తేలుగుట్టింది,
అంతలే మాయత్తకు తేలుగుట్టింది,
ఈ అంతల్లే మా ఎత్తకు తేలుగుట్టింది,
ఈ అంతలే మాయత్తకు తేలుగుట్టింది,
ఈ అత్తాయి బొబ్బళ్ళు నాయి బుక్కళ్ళు,
అత్తయి బొక్కలు నాయి బుక్కలు,
అత్తాయి బొబ్బళ్ళు నాయి బుక్కళ్ళు,
అత్తయి బొబ్బలు నాయి బుక్కలు,
మామాయి మంతురాలు నై సంబురాలు,
మామయ్య మంతురాలు నై సంబురాలు,
మామాయి మంతురాలు నై సంబురాలు,
మామయ్య మంతురాలు నై సంబురాలు, మామ వాళ్ళ నాని నాక ఇచ్చిండు,
మామ వాళ్ళ నాని నాకే ఇచ్చిండు, మరిది వాళ్ళ
మామకు కాటిచ్చి నేనొకడు తింటి,
మామకు ఒకటిచ్చి నిన్నొకటి తింటే,
ఈ అత్తకు కాటిచ్చి నేనొకడు తింటి,
అత్తకు ఒకటిచ్చి నిన్ను రెండు తింటే,
ఈ అత్త వాళ్ళ నాని నాక ఇచ్చింది,
ఈ అత్త వాళ్ళ నాని నాకు ఇచ్చింది,
మామ వాళ్ళ నాని నాక ఇచ్చింది.
నువ్వు మామ వాళ్ళ నాని నాకే ఇచ్చిండు. ఆ బర్రెలు పోతున్నాయి.
జాలిపోదాం.
చూసారు కదండి చెట్టు కింద ఎంత మంచిగా ఉందో వాతావరణం. అక్కల పాటలు కూడా అంతే అదరగొట్టిరు.
ఇందిరమ్మకు ఒక్కసారి చేయి చూస్తా.
నువ్వు చక్కదనం.
ఏ గిదొక ట్యాగు, గిదొకటి చేయి.
చెయ్యి కూడా చూసావా? ఇట్లాంటి
మనకు లైకులు రావాలంటే, లేకుంటే ఇక ఎడ చెయ్యి,
ఎడో ఇస్తా ఇస్తా
ఎడవశాయి.
ఏ ఎడ చెయ్యి.
ఎడో ఏందమ్మ చక్కదనం అందుకని గుంజుకొచ్చింది నా ఎంట పడి.
ఓకేనా
ఇగో జ్యోతక్క చేయి చూస్తుందంట. ఎవరు మీ అత్తన?
ఎంత అవుతుందిరా?
ఏమైతుంది?
అక్క?
అక్క నగజల్లాను
అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు
అక్క చెల్లెలు చేయి చూసుకుంటు అక్క అక్క చేయి చూస్తుంది. చెల్లె ఏం చెప్తుందో జాతకం చూద్దాం.
చూడు చూడు దబ్బున.
జాతకాలు కూడా చెప్తాంట జ్యోతక్క.
చెయ్యం చూద్దునే చెల్లె,
రాఘవాయి రంబాయి రామ,
నీకేం చెప్పుదు చెల్లె, ఆ కడుపులున్న బాధలమ్మా మా నేను చెప్పుతా చెల్లె, మా చెవునా పెట్టు చెల్లె, మా చెయ్యి ఇట్టా ఇయ్యి, మా చాలా కష్టాలు చెల్లె, మా కష్టాలల్లా ఉన్నావు.
రాఘవాయి రంబాయి రామ, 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 రాఘవాయి రంబాయి రామ.
అమ్మ మరి చెప్పు,
అడగవా మళ్ళా?
అడుగుతున్నా మరి చెప్పమంటున్నా. అందుకనే ఏం కష్టం ఉన్నా తల్లి, మరి కష్టకాలంలో ఉన్నా మరి చెప్పు.
ఏ కష్టం వల్ల ఉన్న తల్లి మరి చెప్పవా అనవా?
కష్టాలు ఉన్నట్లు
బొచ్చడు కష్టాలు ఉన్నాయి, ఏం చేసేది? మనుషులు తీసుకొచ్చి కూర్చోపెట్టినావు.
చాలా సేపు వారి యొక్క ముందు పెట్టుకో.
నీ కష్టాలు చెప్పుతా చెల్లె, ఆ చెవునా పెట్టు చెల్లె, ఆ తోడ పుట్టినోళ్ళు ఆ ఎంత మంది అంటున్నావా?
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
ఎంతమంది అమ్మా?
రాగబోయి రంబోయి రామ.
నాకెంతమంది తల్లి అని రాదు,
నాకు ఎంతమంది తల్లి?
ఎంత మంది లేరు, ఆ ఎంత మంది లేరు, ఆ గింత మందే ఊరు, ఆ ఎవరంటున్నావమ్మా?
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
ఆ వర్ధము కట్టలేదా చెల్లె?
కావట్లేదు మరి, నాకు మంచిగా చెప్పు మరి.
రాగబోయి రంబోయి రామ.
ఆ చెప్పుతా ఈను చెల్లె, ఆ వాడలు ఎంత మంది మొగలు ఒక్కాడమ్మా.
మంచిగా కుదిరావు. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
అంతే తల్లి.
రాగబోయి రంబోయి రామ.
చాలా కష్టాలలో ఉన్నావు చెల్లె నువ్వు,
ఆ నువ్వైతే చెప్పు.
నీ బాధల నుంచి ఎట్ట ఎలుగుతావు చెల్లె?
ఎట ఎట్ట తల్లి చెప్పు తల్లి. ఓ
నేను చెప్పుతా చెల్లె, ఆ ఒక్క వంతు రమిస్తా,
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
ఆడేసుకోరు
నన్ను నమ్ముకాను, నన్ను నమ్ముకాను.
ఒక్క
నన్ను నమ్ముతానంటే ఆ
రాగబోయి రంబోయి రామ.
నమ్ముతా తల్లి,
వంతు రమిస్తా చెల్లె,
రాగబోయి రంబోయి రామ.
నమ్ముతా తల్లి చెప్పు.
కొద్ది ఖర్చు అవుతుంది చెల్లమ్మ.
కొద్ది ఖర్చు అవుతుంది చెల్లె,
అసలు నేను ఎంత అవుతుంది సామి?
ఎంత లేవు చెల్లె,
రాగబోయి రంబోయి రామ.
ఆ ఒక్క వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తే మా శరీరం నుంచి పోతావు,
అమ్మో లేవు అమ్మ, మాకు ఏం చేసేది? నాకు పెళ్ళి లేడు అమ్మ ఇస్తందుకు. అమ్మో పోతా
రాగబోయి రంబోయి రామ.
అని బాధలన్నీ పోతాయమ్మా, ఆ కష్టాలన్నీ పోతాయి.
రాగబోయి రంబోయి రామ.
చెప్పు తల్లి మరి.
రాగబోయి రంబోయి రామ.
మరి నీ కష్టాలన్నీ వద్దా చెల్లె?
మంచిగానే ఉన్నారు చెల్లె.
ఇస్తా పాటు ఐదు వందలు ఇస్తా కానీ
కొడుకుతోటి కష్టమమ్మా, ఆ కోడలితోటి
రాగబోయి రంబోయి రామ. ముడ్డి మన కొడదామమ్మ. రాగబోయి రంబోయి రామ.
ఆ కన్న కష్టాలలో ఉన్నావు, ఆ నీ సీతచారాలలో ఉన్నావు, వంతురం ఇస్తా చెల్లె,
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. ఓ కోడలు తట్టున్నాయి కష్టాలు, ముక్కు కోసి కొడదాం.
చంపెడు వస్తున్నాయి దాంతో నాకు.
అంతూరం ఇస్తా చెల్లె, ఆ వంతటి తోటి చెల్లె, ఆ నీ బాధ తెల్లతదమ్మా, ఆ నువ్వు నమ్ము చెల్లె,
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
పెళ్లి చేస్తాను నీకు ఇక.
మా పెదగట్టు లింగన్న తోడు, ఆ నా మాట నమ్ము చెల్లె, ఆ శవనా పెడతాలేవా, ఆ శవనా పెట్టు చెల్లె, ఆ శ్రద్ధగా విను చెల్లె.
రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ. రాగబోయి రంబోయి రామ.
చెల్లె ఇంక మరి యంత్రం కడతా పోతా, ఇక నువ్వు వారం రోజులలో నీకు ఇంట్లో చూడు ఎట్లా
కడతావు.
నువ్వు చెప్పిన మాటలు నా పిల్లలకే చెప్పాను, అది ఒక్క మాట వినలే.
ఉంటుందో. నువ్వు వారం రోజులలో చెల్లె, మన దేవుడు మాత్రం నన్ను బాగు చేసి పోయిండ్రా అని నువ్వు వచ్చి కొబ్బరికాయలు కొడతావు.
అంటే మళ్ళీ పిలిపిస్తలే వీళ్ళకు, అందరు చూసిపోదు ఉండాలకు.
ఫేమస్ అయినట్టు జ్యోతి.
మళ్ళీ పిలిచిపోలే వచ్చి అందరిని చూస్తూ యశోద బాగాలేదట.
చల్ పెదగట్టు లింగన్న తోడు,
పొద్దుగాల అయితే బాగుపో. రాగబోయి రామ.
నీ శారాలు పోయినాయి చెల్లె.
ఎంత
అమ్మ అది ఉండదా అమ్మ ఉపేంద్ర, మంచి కుదురు. ఇక బాయ్ పోదాం పో మేడం.
గది
ఇంక పట్టు చెల్లె, ఇంక యంత్రం కట్టుకో.
అంతరమా
రాసిన వారా
అమ్మ మా ఊళ్ళో ఆయన అది మీకు అంతరం కడితే తక్కువైంది.
ఇంకా బట్టి అంతరం కట్టుకుంటే నీ బాధలు నీ కష్టం నీ
ఓ మస్తు పుడుకు వస్తాను కడుతున్నావే.
చేసుకో.
ఏ ఊరితో కడతా? చేయి కడతావా, తాడు కడతావా?
చెయ్యి కట్టవా?
చెయ్యి కట్టని.
ఏ మళ్ళీ తాడు కట్టు,
ఏ చెయ్యి కట్ట.
చెయ్యి కట్ట, చెయ్యి కట్టని.
చెయ్యి కట్ట పట్టు, ఎడ చెయ్యి పట్టు అమ్మా.
మళ్ళీ తాడు. ఎవడు చేయి కడతావా? ఓ నా చక్కదనం, ఎక్కడ నీతి మంత్రాలు దొరికిందిరా నాకు. చక్క నీతి మంత్రాలు ఇవే.
చెల్లి ఆరవారం పొగ మంచిగా వేసుకో.
ఓ అవి మామిడి కొందా, మామిడి బాగానే వేసుకుంటాము.
అమ్మ బారి పటేల్ బిడ్డ టింగ్ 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 అన్నట్టే ఉంది.
మరి కాకలేదు.
షేర్ చేసుకోండి, లైక్ చేయండి, గంటకు అందరూ మర్చిపోకండి.
చేసుకోండి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి.
ఆర్ఎల్ఆర్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అమ్మ ఏమో కడుపు ఉబ్బ నవ్వించేసి అక్కలు మీరందరు కలిసి మంచిగా జ్యోతక్కని స్టోరీ చెప్పడం కోరస్ అయితే ఇక అసలు వర్ణించలేము. అందరు బాగా వాడారు. మీ అందరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు.
అమ్మా ఇక పోదాం. Thanks madam.